హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. అలానే ఫేస్బుక్లో TBN అగ్రికల్చరే ఉంటుంది, తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా TBN అగ్రికల్చరే ఉంటుంది. అయితే మనల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో ప్రతి రైతన్న ముందుగా అయితే లైక్ చేయండి. ఏదైతే ఉందో మన చేతిలో ఉన్న ఈ metax అనేది చాలామంది రైతన్నలు ఎక్కడ దొరుకుతుందని ఎక్కువగా అడుగుతున్నారు. ఎందుకంటే ఈ మధ్యన వీడియోలు మొత్తం అవే చేస్తున్నాం కాబట్టి ప్రతి రైతన్న అన్న ఎక్కడ దొరుకుతుంది, ఎలా ఉంటుంది రిజల్ట్ అని అడుగుతా ఉన్నారు. ఎక్కడ దొరికేది అనేది ముందుగా పక్కన పెట్టి దీన్ని కొంచెం ఒకసారి ఇది వచ్చేసి దీనివల్ల ఎర్రనల్లి పోతుంది, త్రిప్స్ మైట్స్ క్లీన్ అవుతుంది, కింది ముడత పై ముడత క్లీన్ అవుతుంది, మంచి గ్రోత్ వస్తుంది, మంచి ఆరోగ్యమైన పూత కూడా వస్తుందండి. ఏదైతే ఉందో ఇది తేజ రకంలో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఈరోజు తేజ రకం మీద కూడా చాలా బ్రహ్మాండమైన పూత, బ్రహ్మాండమైన గ్రోత్, మంచి న్యాచురల్గా గ్రోత్ రావడము, ఎర్రనల్లి త్రిప్స్ మైట్స్ క్లీన్ అవ్వడం. మిరపలో ఎటువంటి మిరపలోనైనా నేను చెప్పిన విధంగా సమస్యలు ఉంటే ఈ metax దీంట్లోకి కాంబినేషన్గా మీరు తక్కువ రేట్లో తక్కువ నల్లి ఉందనుకుంటే ఫాస్మేటు లేదా అక్తార్ లిక్విడ్ అట్లయినా వేసుకోండి, ఎందుకంటే దీనికే పనిచేస్తుంది కాబట్టి. ఘోరంగా అయిపోయింది మా తోట, దెబ్బతినింది, రకరకాల మందులు కొట్టేసామనుకుంటే దీంట్లోకి పోలీస్ వేసుకొని చేసుకోండి, బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. అయితే ఎక్కడెక్కడ దొరుకుతుందనే విషయానికి వస్తే మొదటిగా వచ్చేసి మన ఎమ్మిగనూరు సరౌండింగ్ కానీ ఆదోని సరౌండింగ్ ఎక్కువగా రైతన్నలు అడుగుతా ఉన్నారు. ఆదోనిలో వచ్చేసి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్, డీలర్ పేరు అయ్యప్ప, ఎమ్మిగనూరు సర్కిల్లో దొరుకుతుందండి. అదే ఆదోనిలో వచ్చేసి శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్, డీలర్ పేరు నాగరాజు, అది వచ్చేసి జైంట్ టెంపుల్ దగ్గర ఉంటుందండి, సేటు వాళ్ళ గుడి అంటారు అక్కడ. అది వచ్చేసి లక్ష్మీ శ్రీనివాస, తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర, ఆదోనిలో రెండు షాపులు. తర్వాత వచ్చేసి కోసిగిలో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్, డీలర్ పేరు కృష్ణ, బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటుంది, అక్కడ దొరుకుతుంది. తర్వాత వచ్చేసి గిలకసూగురు క్యాంపులో, అంటే మాధవరం నుంచి మనం రాయచూరుకు వెళ్ళే దారిలో గిలకసూగురు క్యాంపులో రేవతి సీడ్స్లో దొరకడం జరుగుతుంది, అక్కడ కూడా ఉంటుంది, తిరుమల డీలర్ పేరు. తర్వాత వచ్చేసి మాలపల్లిలో వచ్చేసి వైభవ్ ట్రేడర్స్, డీలర్ పేరు శరత్ చంద్ర, అతని దగ్గర కూడా ఈ metax దొరకడం జరుగుతుంది. తర్వాత ఎమ్మిగనూరులో విషయానికి వచ్చేసరికి 4 చోట్ల దొరుకుతుందండి. ఎమ్మిగనూరులో వచ్చేసి శివసాయి ఫర్టిలైజరు, వాల్మీకి విగ్రహంకి ఎదురుగా శివసాయి ఫర్టిలైజరు, డీలర్ పేరు రామకృష్ణ. అలానే అక్కడనే వెంకట రాజరాజేశ్వరి, డీలర్ పేరు కౌశిక్, అక్కడ కూడా దొరుకుతుందండి. తర్వాత వచ్చేసి తగ్గులో టాకీస్ దగ్గర శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్, డీలర్ పేరు శాంతిరెడ్డి, తగ్గులో టాకీస్ దగ్గర ఉంటుంది. తర్వాత బుడ్డల కమిటీ దగ్గర వచ్చేసి శ్రీ ఉరుకుందిరణ ట్రేడర్స్, డీలర్ పేరు జయసింహారెడ్డి, బుడ్డల కమిటీ దగ్గర కూడా ఈ metax దొరకడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి దైవం దిన్న దగ్గర కూడా ఏదైతే ఉందో అఖండ ఫర్టిలైజర్లో కూడా డీలర్ పేరు భాను, అక్కడ కూడా దొరుకుతుంది. తర్వాత కంపాడులో వచ్చేసి శివసాయి ఫర్టిలైజరు, డీలర్ రామకృష్ణ, సీబెల్గల్లో శివసాయి ఫర్టిలైజరు, డీలర్ పేరు రామకృష్ణ, గూడూరులో శివసాయి ఫర్టిలైజరు, డీలర్ పేరు రామకృష్ణ. తర్వాత కోడుమూరులో కూడా వచ్చేసి శివసాయి ఫర్టిలైజరు, డీలర్ పేరు రామకృష్ణ. దాని తర్వాత వచ్చేసి ఐజాలో వచ్చేసి మిడిదొడ్డి అంటే మిట్టదొడ్డి గ్రామంలో వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర ట్రేడర్స్, డీలర్ పేరు వచ్చేసి విశ్వనాథ్, అక్కడ కూడా విఘ్నేశ్వర ట్రేడర్స్లో విశ్వనాథ్ దగ్గర కూడా దొరుకుతుందండి. వైభవ్ ట్రేడర్స్ ఐజా మండలంలోనే ఉంటుంది, పాత బస్ స్టాండ్ దగ్గర, డీలర్ పేరు రవి, అక్కడ కూడా దొరకడం అయితే జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ చాలా చోట్ల అయితే దొరకడం అయితే జరుగుతుంది, బళ్ళారిలో కూడా దొరుకుతుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేసైనా మిగతా డౌట్లు అడగాలనుకుంటే అడగండి. మెయిన్గా ఇది పనిచేసే విధానం మాత్రం ఎర్రనల్లి పోతుంది, త్రిప్స్ మైట్స్ పోతుంది, కింది ముడత పై ముడత పోతుంది, మంచి న్యాచురల్ గ్రోత్ వస్తుంది, దగ్గర దగ్గర గెనుపులు చిట్టి చిట్టాకులతో మంచి గ్రోత్ వస్తూ మంచి పూత వస్తూ మంచి కాప్ సెట్ అవుతుందండి. దీనికి బెస్ట్ కాంబినేషన్గా మీరు కోల్ఫాస్ కానీ అక్టారా కానీ పోలీస్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇదేనండి వీడియో. Okay, thank you.